మోరిస్ గుడ్మ్యాన్ అని ఒక ఆయన ఒక పుస్తకం రాశాడు, the miracle man ఆ పుస్తకం పేరు. అందులో ఆయన ఒక అద్భుతమైన విషయాన్ని చెప్పాడు. మనిషి మానసికంగా దృఢమైన సంకల్పం ఉంటే ఎంత గొప్ప విషయాన్ని ఎలా సాధించగలడు అన్న విషయాన్ని. ఆయన సరదా కోసమని ఒక రోజున విమానాన్ని నడుపుతున్నాడు. కొన్ని కొన్ని దేశాల్లో విమానాన్ని అద్దెకిస్తారు, గంట 2 గంటలో ఆకాశంలో అలా తిరగడానికి. ఆ విమానం అన్ని విధాలా యోగ్యమైంది, కానీ అకస్మాత్తుగా ఆ విమానం ఎగరడానికి అందులో ఉన్న ఏ ప్రధానమైనటువంటి సాధనమైతే పని చెయ్యాలో అది పని చేయడం మానేసింది. ఆ విమానం కింద పడిపోతుంది. కింద పడిపోతున్న విమానాన్ని అత్యవసరంగా ఏదైనా దగ్గర ఉన్న విమానాశ్రయంలో దింపేటటువంటి ప్రయత్నం చేశాడు ఆ మోరిస్ గుడ్మ్యాన్ అన్న ఆయన. ఆ ప్రయత్నం చేయడంలో ఆ విమానం కిందకొస్తూ విద్యుత్ తీగల్ని తగిలింది. తగలడం ఏమిటి, అది కింద పడిపోయింది. కింద పడిపోయి వ్యవస్థ అంతా చెడిపోయి ముక్కలుగా విరిగిపోయింది. ఆ విరిగిపోవడంలో అందులో ఒక్కడే ఉన్నాడు విమానాన్ని నడుపుతూ ఆ గుడ్మ్యాన్. ఆయన వెన్నుపాం విరిగిపోయింది. విరిగిపోయి నొక్కుకుపోయింది. నొక్కుకుపోవడంలో ఆయన బ్రతికున్నా ఎందుకో పనికిరాని వాడు అయిపోయాడు. వైద్యశాలకి తీసుకొచ్చారు. వైద్యులు అన్నారు, ఈయన కనురెప్ప వెయ్యగలడు, కనురెప్ప ఎత్తగలడు, ఇంకేమీ చేయలేడు. ఆయన ఊపిరి కూడా ఆయన తీయలేడు. ఆయన ఊపిరి తీసుకోలేడు కనుక ఆయనకి ప్రాణవాయువుని కృతకంగా ఇవ్వాలి. ఆయన తినలేడు కనుక శరీరం నిలబడడానికి ఆయనకి నిరంతరం శక్తినిచ్చే పదార్థాల్ని ఎక్కిస్తూ ఉండాలి తప్పించి కనురెప్ప వేసి కనురెప్ప ఎత్తడానికి వినా ఇంకా ఆయన ఎందుకో పనికిరాడు, బ్రతికున్నంతకాలం ఇలాగే ఉండాలి అన్నారు. అది ఆయనకి వినపడుతోంది ఆ మోరిస్ గుడ్మ్యాన్కి. ఆయన మనసులో తీవ్రమైన సంకల్పం చేశాడు. డాక్టర్లు నేను బ్రతికున్నంతకాలం ఇలాగే ఉంటానని అంటున్నారు, నేను అధైర్యపడను, నేను సాధిస్తాను, నేను ఖచ్చితంగా ఒక సంవత్సర కాలం లోపల పరమ ఆరోగ్యవంతంగా పూర్వం ఎలా నడిచి వెళ్ళిపోయేవాణ్ణో అలా నడుచుకుంటూ నా ఇంటికి వెళ్ళిపోతాను అని నిర్ణయం తీసుకుని కఠోరమైనటువంటి సాధనతో మొదలుపెట్టాడు. కొద్ది వారాలు అయ్యేటప్పటికి ప్రాణవాయువుని తొలగిస్తే తనంత తాను ఊపిరి తీసుకోవడం మొదలుపెట్టాడు. తర్వాత పరిశ్రమ చేసి సంకల్ప బలంతో ఉత్సాహంతో ఆరోగ్యాన్ని కొని తెచ్చుకుని ఆహారం తీసుకోవడం మొదలుపెట్టాడు. ఖచ్చితంగా ఒక సంవత్సరం పూర్తయ్యేటప్పటికీ అతను పెట్టుకున్న రోజున వైద్యశాల నుంచి నడిచి ఇంటికి వెళ్ళిపోయాడు. అనితర సాధ్యమైన విషయాన్ని సాధించాడు.
ఏ వైద్యులు ఈ వ్యక్తి కనురెప్ప వేసి కనురెప్ప ఎత్తడానికి వినా పనికిరాడని చెప్పారో, పక్కన నిలబడిన వాళ్ళందరూ కూడా ఇక నువ్వు నడవలేవు, నడవలేవు, లేవలేవు, కూర్చోలేవు, పడుకోలేవు, ఊపిరి తీలేవని చెప్పారో, అంతమంది నిరుత్సాహపరుస్తూ మాట్లాడుతుండగా లోపల సంకల్ప బలంతో అతనొక్కడే అద్వితీయమైన రీతిలో సాధించాడు. సాధించి ఇంటికెళ్ళాడు. ఇది ఎప్పుడో జరిగిన సంఘటన కాదు, 1981వ సంవత్సరంలో జరిగింది. అంటే ఒక వ్యక్తికి సంకల్పమునందు తీవ్రమైన ఇచ్ఛ ఉండాలి. నేను ఇది అవ్వాలనేటటువంటి కోరికతో పరిశ్రమ చెయ్యాలి తప్ప సాధించడం అనేటటువంటిది కష్టమైనది కాదు. మోరిస్ గుడ్మ్యాన్ కన్నా దయనీయమైన స్థితిలో ఎవరం లేం కదా. ఒక పుస్తకాన్ని కష్టపడి చదువుకోవడం కష్టమా? పరీక్ష రాయడం కష్టమా? చదువుకోవడం అన్నది సంతోషకరమైన ప్రక్రియగా మారినప్పుడు పుస్తకాలు చదవడం కష్టమా? ఏది కష్టం? కేవలం సంకల్పాన్ని పెట్టుకోవడం గొప్ప కాదు, ఆ సంకల్పాన్ని సాధించడానికి దృఢమైన దీక్షతో ప్రయత్నం చెయ్యడం గొప్ప.